నమస్తే, welcome to metro Udayam news. Telangana రైతు సంఘం వరంగల్ జిల్లా కమిటీ సమావేశం అబ్బనికుంట సంఘం కార్యాలయంలో జిల్లా ఉపాధ్యక్షులు ఊరటి అంశాలరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ సోమిడి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్లో దాదాపు కోటి ఎకరాల పైగా అన్ని పంటలు సాగు చేశారు. సమావేశంలో పాల్గొన్న వారు కార్యదర్శి కత్తి సుధాకర్, కోశాధికారి సిరుల రవీందర్, కమిటీ సభ్యులు సముద్రాల భిక్షపతి పాల్గొన్నారు.
కూడా రైతాంగానికి ఎడ్యుకేట్ చేసే విధంగా మన ప్రచార సామాగ్రి ద్వారా సరే మొత్తం మీదనైతే మన కమిటీ అభిప్రాయం ప్రభుత్వాలు పంటల విషయంలో మద్దతు ధరలు ఇవ్వకపోవడం అనేది పూర్తి స్థాయిలో రైతులు నష్టపోతారు అనేది మరొక అంశం.
మీరే కదా ఇప్పుడు. మరి అది అన్న.
పూర్తి స్థాయిలో రైతాంగం యొక్క విషయాలను విషయాలను ఈ ప్రభుత్వాలు గ్రామాలలో గ్రామ కమిటీలు అవసరం ఉంటుందనేది మన అంశాలు ఇవైతే ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు చేయాల్సిందిగా కోరుచు
కూడా వారి వారి అభిప్రాయాలను అందించి.
ఈరోజు తెలంగాణ రైతు సంఘం వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ సమావేశం అబ్బనికుంట వరంగల్ తెలంగాణ రైతు భవన్లో జిల్లా కమిటీ సమావేశం జరపడం జరిగింది. ఈ సందర్భంగా రైతాంగం తరపున ఈ ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లవలసిన అవసరం ఉన్నది. ఈ మధ్యకాలాన రైతులకు రావాల్సినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా యూరియాను కేంద్ర ప్రభుత్వం కొరత అనే పేరు మీద చూపెట్టి పూర్తి స్థాయిలో రైతులకు అందియలేక పోతున్నది. ఈ సంవత్సరం కాను తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల అటువంటి యూరియా మన రాష్ట్రానికి అవసరం. కానీ ఈ రోజు కల్లా వచ్చింది దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే రైతులకు చేరింది. మరి మిగతా యాభై శాతం కూడా రైతులకు చేరవలసిన అవసరం ఉన్నది. ఇది కాక తక్షణమే అందియకపోతే ఇప్పటికే రైతులు నష్టపోయింది. మొక్కజొన్న విషయంలో దిగుబడి తగ్గింది, ఎందుకంటే సమయానికి యూరియా అనేది అందియలేదు, దానివల్ల దిగుబడి తగ్గే అవకాశాలు తగ్గినాయి. మరి మరో సైడ్ ఇప్పుడు నాట్లు పడ్డాయి. ఇవాళ వరికి యూరియా తక్షణం అవసరం, మరి అది కూడా అందియకపోతే ఇవాళ వరి విషయంలో కూడా వరి రైతు కూడా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిగతా యూరియాని ఈ ఐదారు రోజులలో దిగుమతి చేసి విచ్చల విడిగానే దొరికే విధంగా చూడాలనే విధంగా మా తెలంగాణ రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే పత్తి వేసిల్లో రైతులు ఆ పత్తికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా దిగుమతి అనే విధంగా విదేశీ పత్తిని దిగుమతి చేసుకోవడం అనేది, బేళ్ళను దిగుమతి చేసుకోవడం అనేది జరుగుతుంది. దానివల్ల పత్తి రైతులకు కూడా ప్రమాదం ఏర్పడ్డది.
ఏర్పడి ఉన్నది. అది కూడా ఏంటంటే నువ్వు దిగుమతి చేసుకుంటావా ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి, ఇతర దేశాల నుంచి వెళ్ళి, లేదు మన దేశం నుంచి ఎగుమతి పంపిస్తావా, అది కేంద్రం ఇష్టం. కానీ పత్తి రైతుకు కింటాకు పన్నెండు వేల రూపాయల మద్దతు ధర ప్రకటించి రైతుకు కొనుగోలు చేయవలసిన అవసరం ఈ ప్రభుత్వాలు చేయవలసిన అవసరం తక్షణమే ఉన్నది. లేకపోతే ఈ సంవత్సరం పత్తి రైతుల ఆత్మహత్యలు మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అంటే గత సంవత్సరం ఏడు వేలకు మించలే కింటన పత్తి, కానీ ఈ సంవత్సరం విదేశీ పత్తిని దిగుమతి చేసుకుంటున్నది ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం. మరి అది దిగుమతి చేసుకోవడం వల్ల ఇవాళ ఐదు వేలు ఆరు వేలు కింటాకు అమ్మే పరిస్థితి ఇవాళ ఏర్పడుతున్నది. ఈ ప్రమాదం ఉన్నది. ఈ ప్రమాదం నుంచి రైతు బయటపడాలంటే కేంద్ర ప్రభుత్వం పన్నెండు వేల రూపాయల మద్దతు ధర ప్రకటించి కొనుగోలు చేయవలసిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మా జిల్లా కమిటీ అభిప్రాయపడ్డది. ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నది, వాటిని తక్షణమే ఇవి అమలు చేయాలనే విధంగా మా యొక్క జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సోమిడి శ్రీనివాస్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ను.